Hello everyone, దీన్ని గుర్తుపట్టారా? దీని పేరేంటో తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. అండ్ నా ప్లస్ టూ కంప్లీట్ అయ్యి నేను గ్రాడ్యుయేషన్లో జాయిన్ అయ్యి మళ్ళీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇది నాకు ఒక ఫేవరెట్ స్నాక్ అనమాట. ఈవినింగ్ స్టడీ అవర్కి వెళ్ళేప్పుడు క్యాంటీన్లో ఖచ్చితంగా ఒక పీస్ అయితే కొనుక్కొని తినేదాన్ని. యాక్చువల్గా కంప్లీట్గా తీసుకుంటే ట్వంటీ రూపీస్కే ఇచ్చేసేవాళ్ళు. ఇన్ కేస్ ఒక పీస్ తీసుకుంటే సిక్స్ రూపీస్ తీసుకునేవాళ్ళు. అట్లయితే ఫోర్ పీసెస్కి ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే పడేదన్నమాట. బట్ నేను ఒక పీసే తీసుకునేదాన్ని. ఖచ్చితంగా పర్ డేకి ఒక పీస్ అయితే తినేదాన్ని అనమాట. మేబీ అందుకే అనుకుంటా గ్రాడ్యుయేషన్ టైంలో నేను భలే లావైనాను. అండ్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు దీన్ని అయితే తింటున్నానండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇదైతే నాకు ఒక చిన్ననాటి జ్ఞాపకం అనే అనుకోవచ్చు. మీకు కూడా ఇట్లాంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి మీ చిన్ననాటి జ్ఞాపకం ఏంటో. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.